ఫస్ట్ ఒకసారి నువ్వు చల్లకమ్మా, నువ్వు చల్లు. Right, very good, very good. ఇగో నువ్వు నువ్వు ఒకసారి చల్లు, నువ్వు ఒకసారి చల్లు. ఇగో వాళ్ళు వాళ్ళిద్దరు ఒకటేసారి చల్లుతారు, నువ్వు అప్పుడు ఆ ఫ్లవర్స్ పైకి ఎగిరి, ఓకేనా? One second, one second, one second, ready. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
మీరే డైరెక్టర్ కానీ తీరి బరకరే అని చెప్పయిందా?
Ready, one two three. Flowers late అయినాయి.
ఇగో నెత్తి ఇట్లా నెత్తి మీద పడాలిరా, మంచిగా నెత్తి మీద పడాలి.
లైట్ లైట్ కొంచెం ఒక స్టెప్, ఇంకొక స్టెప్ ఇప్పుడు. Okay, done. Ready ready, one two three. కొంచెం చేతుల దగ్గర తీసుకో, చేతుల దగ్గర తీసుకో. ఆ, కొంచెం కొంచెం స్ట్రెచ్ చేయి, స్ట్రెచ్ స్ట్రెచ్.
ఆ ఒక్క నువ్వు కోనండి ఫ్లవర్స్.
Ready ready bro.
ఏ పూలు పుణ్యం
మీరు ఫ్రేమ్ లోకి రావద్దు, దాని వెనకాల ఉండండి, లైట్ వెనకాల ఉండండి. ఆ, మీరు కనబడొద్దు అంతే.
త్రీ.
One second, one second, ready.
బుగ్గ చూసుకోడా.
Ready, one two three.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
ఓకేనా? రెడీయా? Okay, one two three.
అచ్చితా పెట్టుకో, పట్టుకొని నిలబడు. ఆడ పెట్టుకోర్రి. ఆడ పెట్టుర్రి. ఇటు ఆడ మీరు ఇటు నడుర్రి.
మీ ముఖానికి కూడా అదే ఉన్నది. రెడీ, ఇక్కడ చూడు, కాలు పైన కాలేసుకో, రెండు చేతులు దానిపైన పెట్టేసి అక్కడ ఇక్కడ ఇక్కడ రాయల్ ఉండు, కొంచెం రాయల్ లుక్ ఉన్నారు. రెడీ.
అక్క ఫోటో తీస్తుందా?
One second, అలాగే ready. Just look here, look here. Ready, smile, smile. One more, ready. అమ్మా, మేము పెడతాంలే అమ్మా కంప్యూటర్లో. జస్ట్ ఇట్లా దిగురా కొంచెం. ఇంకా ఇంకా తలపైన కాలేజ్ పట్ల చేయబెట్టు. జస్ట్ ఇట్లా కమ్మ పట్టుకో. ఆహా, ఆ చేతితో అక్కడ సైడ్ జస్ట్ ఇట్లా దాన్ని పట్టుకో. ఇటు దాని బ్యాక్ సైడ్ అట్లా కనబడుతుందా? జస్ట్ ఫ్లవర్ కనబడుతుంది. అండ్ ఒక్కసారి నన్ను చూడు. One second.
ఇట్రా రా చిన్నోడా, ఇట్రా స- ఇట్రా నాని, సైడ్కి వచ్చి.
అట్లే స్మైల్, స్మైల్, స్మైల్ తోటి. ఆర్టిఫిషియల్ ఉంది, ఓపెన్ స్మైల్, మంచిగా హార్ట్ఫుల్ గా అట్లా.
అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతాను బాబు.
జస్ట్
ఎవలా చిన్న బాబా? ఏం కంటిన్యూ చేస్తుండు?
ముంగట తిరుగుతూనే ఉన్నాడు అప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి తిరుగుతాను.
ఆ.
అటు గొల్లె వేసి అక్కడ ఉందట.
కాలు
ఏం కాదు, లేకపోతే ఏం కాదు.
కనుక ఉంది. పండుకున్నది.
అలాగే ఉంది, అలాగే ఉంది.
కుక్కర్ పెట్టిరు మరి.
అదే షోల్డర్ మీద, అదే చేయి. తల అటు, తల అటు వాల్చకు, తల స్ట్రైట్ పెట్టి జస్ట్ స్మైల్.
రివర్స్ పడ్డది, రివర్స్ పడ్డది.
అట్ట కనబడుతుందని చెప్పాలా, అర్థమవుతుంది. రైట్. జస్ట్ మెడ వంపొద్దు, జస్ట్ రైట్ స్మైల్ తోటి, ఆర్టిఫిషియల్ కాదు, హార్ట్ఫుల్ గా. ఓకే.
ఇట్లా పెట్టు ఒకటి లెఫ్ట్ హ్యాండ్ రెడీ. వాళ్ళ అమ్మ నాన్న రండి. రెడీ. కొంచెం తల పైకనే నవ్వు నవ్వే కొంచెం నవ్వు.
స్మైల్ రాదు బాబా, ఇంత మంది ఉన్నాం.
స్మైల్ కోసమా ఆయన కోసమా? One more, one more. Okay, చిన్న ఒక్కసారి నువ్వు పక్క జరుగు. ఇట్లా ఇట్లా పైన చేయి, మమ్మీ డాడీ పైన పైన పైన. ఉమ్, రైట్, దగ్గర జరగండి.
ఇక అన్న కూడా ఉన్నాడు, తమ్ముడు కూడా ఉన్నాడు.
తమ్ముడు తర్వాత.
One more.
తమ్ముడు మీద ఇంకో చేయలే.
Ready ready ready. First కలిపి రామా.
ప్రణయ్.
తెచ్చిరా. అది ఇది చూడమా.
కెమెరా దిక్కు చూడక, ఆడ దిక్కు చూడు.
One more, one more. Okay, ఒక్కసారి అక్కడ చేయి పెట్టి ఇక్కడ చూడండి. స్టిఫ్ నిలబడకే, మంచి ఫ్రీగా ఉండు.
అన్న.
ఓకే.
అవి పెట్టన్నా.
అందరూ అంటించేవారు. ఏం కాదు, అంటించు. ఓకే, నెక్స్ట్ ఒక ఐదుగురు పసుపు పె- కొంచెం రైట్. ఓకే, స్మైల్. కొంచెం తల పైకి లేదు. రైట్.
ఇప్పుడు స్మైల్ మంచిగా వచ్చింది.
అలాగే ఉండండి, అలాగే ఉండండి. Okay, one more, one more, ready. పిల్లలు మీరు జరగండి. నువ్వు కూర్చో అమ్మా.
కింద పెట్టు.
నువ్వు పెట్టు తర్వాత. నువ్వు పెట్టు.
మంచిగా మంచిగా.
ఫోటో కోసం కాదే, మంచిగా ఆమెకు రుద్దుర్రి.
ముఖానికి అంత కావాలి.
తీసుకో.
కండ్ల కాడ ఇట్లా ఇట్లా అంతా పెట్టుర్రి.
పట్టుకో, చేతిలో పట్టుకొని ఇంకో చేతితో ఇట్లా రుద్దు మంచిగా చేతులకి. అట్లా కాదమ్మా.
ఫస్ట్ టైం జర మళ్ళా మళ్ళా చేసేటోళ్ళకి ప్రాక్టీస్ అవుతారు.
ఆ, ఆయన పెట్టి చూడు, ఆయన పెట్టి చూడు. ఆ, నువ్వు కొంచెం ఇట్లా వెనక జరుగు, అట్లా. కొంచెం వెనక జరుగు. రైట్, ఒక్కసారి ఇక్కడ చూడండి.
చీటి పెళ్లి వరకు, అచిత పెళ్లి వరకు మొత్తం success.
Ready ready ready, one more.
అప్పుడు ఎవరు చెప్పాల్సిన అవసరమే లేదు.
నెక్స్ట్.
గంగల నీళ్ళు దడతలేరు.
పాప నువ్వు పక్కకు జరుగు.
కూర్చోను.
శివుడు ఎడవా శివుడు.
శివుడు పడుకున్నాడు.
ముఖానికి మంచిగా పెట్టరా సంధ్య.
చూడండి అమ్మా, మీరు పెట్టండి. అంత అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కువ పెడతారు.
ఆ.
ఏదో అంటే సరిపోయింది కానీ మీరు
శివుడు ఉంటే అయిపో.
ఓకేనా?
ఇగో అక్క పో, మామ ఏడి.
ఫస్ట్ తీసుకోండి.
ఏ అను పండుకున్నావారా?
తాత కంది అమ్మా.
ఏ చూడు, అవకలేదు వాళ్ళ తాత డ్రెస్ వేసుకున్నాడు. అవును తాత.
ఆగు, ఆగు, రావు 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 ఇంకొకటి.
సెల్ఫీ తీస్తావేమే?
ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
అరే.
ఆగమైతుందా?
ఆ.
ఓకే, నెక్స్ట్ వెళ్ళండి.
అది చూడగా.
చూడండి.
దిగుదాం ఇక. అయ్యా అరే.
పెట్టండి.
వద్దన్నా? ఓకే, ఇటు చూడండి అట్లే. మేడం, ఇటు చూడండి. మీరు కూడా ఫేస్ కట్టు.
రుద్దండి ఒకసారి, రుద్దండి. చేతికి చేతులకి రుద్దండి.
ఈ ఇంటి మొత్తం జాగుంది కదరా.
ఓకే, డన్ డన్ డన్. అయిపోయింది అయిపోయింది.
స్మైల్.
ట్రెండ్ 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 ట్రెండ్.
కూర్చోండి.
ఇక బాబు ఇటు చూడు, ఇటు వచ్చినా.
నా ఫస్ట్ తీసుకో.
ఏ అడు చూడక, ఇటు చూడు. ఆ.
ఇటు చూడండి అన్న.
రెండు.
రుద్దండి అమ్మా, కొంచెం రుద్దండి.
ఓకే.
పండుకోపో మరి ఇంట్లో పో.
అన్న, ఇటు చూడండి. అన్న, ఇటు చూడండి ఒక్కసారి.
నేను రాను.
ఓకే అన్న.
అయిపోయేదాకా రాను నేను.
అయ్యో, ఇది అయిపోయినాకుండా అయ్యో మనం
ఇక మీరు మీరు నీళ్ళు పోయాలి, రాధికక్కకు వాటర్ పోయాలి.
లాస్ట్ అయిపోయినాక మేము
ఇక్కడ చూడండి.
అన్న, ఇటు చూడండి. సరే, ఇటు చూడండి.
హ్యాపీ బర్త్డే బాబాయ్, మంచిగుంది, సూపర్.
ఓకే అన్న.
అడిగిరా మరి.
అయిపోయారమ్మా.
ఇటు చూడండి మేడం. మేడం, ఇటు చూడండి.
ఫోటో దిగురు ఫస్ట్.
ఇది అనుకో.
వాళ్ళకి అడిగి పని పోతుంది కదా, ఎందుకు లేదు.
స్మైల్.
ఓకే
ఓకే. సౌండ్ వేరే వస్తుంది.
మొత్తం కట్ల కంచి.
సౌండ్ షట్టర్ సౌండ్ ఎందుకు? Okay right, okay okay, enough enough మా సరిపోద్ది. కళ్ళు మంట మండుతాయి వాటర్ పోసినప్పుడు.
వాటర్ పోసినప్పుడు పడతాయి.
వీడియోలో పడాలి ఇప్పుడు.
అమ్మ నేను బంద్ చేసిన, నీ వీడియో బంద్ చేసిన.
ఏం కాదు నానేడితే కదరా.
చూడు ఇప్పుడు బాగుంది రాధిక. ఆ, సూపర్ ఉన్నావు.
ఓకే కూర్చో.
మంజుల
ఇటు చూడండి.
నువ్వు కొంచెం మళ్ళీ రుద్దామా పసుపు? ఆ, చెంపలకి రుద్దు.
ఆ.
మంచిగా అంటలే. బాగుంటుందిరా.
ఇటు చూడండి.
మరదలేనా ఏమైతుంది?
బుజ్జి ఇటు చూడండి. ఓకే రుద్దండి, పసుపు రుద్దండి.
పసుపు పెట్టురా తీసుకో.
ఇగో చెంపలకి ఇట్లా అను అంతే.
కాదు కాదు అట్లా తీసుకో గిన్నెలా చెల్లకింది.
ఆ, తీసుకున్నారు ఫస్టే.
వదిలినాడు రేపు.
నిన్న పాత గురువు ఉన్నాడు
చాలా ఫోటో తింది పంపిద్దు.
పెడతాడు.
అట్లే
అప్డేట్లు ఉందన్న.
ఫోన్ తీసుకురా.
అమ్మ మీకు ఎక్కువ అయితే అగో వాళ్ళ చేతులకి ఇట్లా రుద్దండి, మంచిగా అయిపోతుంది.
మంచిగా పెట్టుకోవాలి, ఇంకా కొంచెం కలుపుర్రి కాకపోతే.
ఏం కాదు, ఇట్లా అయితే కొంచెం పచ్చగా ఉంటాయి కదా. ఆ వంటిస్తే తీసుకో. ఆమె ముఖానికి కొంచెం తీసుకో.
తీయవండి.
ఇప్పుడే స్టార్ట్ పెట్టిన.
ఏది ఆఫ్ చేయమన్నా?
నీకు ముఖానికి
ఇది ఆఫ్ చేయమన్నారు అయిపోయినాక.
మిడిల్
మిడిల్ వద్దంట.
ఎందుకు?
ఏమో.
అయిపోతుంది.
అమ్మ అమ్మ వద్దు, అమ్మ వద్దు, అమ్మ చే- చాలా సేపు నిలబడి- చాలా సేపు నిలబడుతుంది.
తెలియదన్నా.
ఇప్పుడు నొక్కిన వరతల్లి ఇప్పుడే ఇప్పుడే నొక్కొద్దాం.
అబ్బా ఫోటో షూట్ అన్న తెలియదు.
ఆ, ముఖానికంటే నెత్తి కూడా వస్తుంది ముఖం.
నువ్వా?
అన్న తెలుగు మంచిగా
ఆ, మేము జరుగుతాం, మీరు తీసుకోరు ఇక.
మీ లెంత్లో మీరు చూసుకోండి. ఎవరు గురుకులాంటి ఎవరు? ఏదిరా?
ఎవరు?
పిల్లలు ఏరి ఎవరి దగ్గర వెనక?
నేను వస్తా, నేను వస్తా.
ఇక తీయరా తల్లి, ఇక తీయ.
అబ్బా గిద్ది గిది పట్టుకో.
ఏ పక్క పెట్టు.
అబ్బా ఓ, గిది పట్టుకో. నేను పట్టుకోను. అబ్బా అన్న గిది పట్టుకో అన్న ప్లీజ్.
కావాలనే దగ్గరికి అన్నావా?
అన్న గిది అంటే పట్టుకో.
పక్క పెట్టేసి అమ్మ ఇది పట్టుకొని పోను. వీడియో ఇట్లా వీడియో ఇస్తాం. అమ్మ వీడియో
నువ్వు తీపోరా తల్లి, ప్లీజ్ తీపోరా తల్లి. అది ఉందా? ఖరాబ్ చేస్తుందిరా, తీసుకో తల్లి.